ఈ డిజిటల్ యుగంలో ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు సోషల్ మీడియా యాప్స్ను చాలామంది ఉపయోగిస్తుంటారు. వాటిలో తమ జీవితంలోని కష్టసుఖాలను వెళ్ళబోసుకుంటుంటారు. విహారయాత్రలు, ఫంక్షన్లు, శుభకార్యాల ఫోటోలను షేర్ చేసుకుంటుంటారు. మీరు కూడా ఇలా చేస్తున్నారా? తస్మాత్ జాగ్రత్త. వాటిని కొంతమంది కేటుగాళ్లు దుర్వినియోగం చేసే అవకాశం ఉంది. యాప్ల వేదికగా జరుగుతున్న వేధింపులు నానాటికి పెరుగుతున్నాయి. పండగొచ్చినా, ఊరెళ్ళినా, శుభకార్యం జరిగినా, అక్కసు వెళ్ళబోసుకోవాలన్నా సోషల్ మీడియా వేదికల్లో పంచుకోవడం చాలామందికి అలవాటుగా మారింది. కానీ పోస్ట్ చేసే ఫోటోలు, వీడియోలు కేటుగాళ్లకు పెట్టుబడిగా మారుతున్నాయి. ప్రతీకారం తీర్చుకోవాలనుకునే వారికి అవకాశం కల్పిస్తున్నాయి. అటు బ్యాంకు అకౌంట్లను ఖాళీ చేస్తూ ఇటు మనోవేదనకు కారణమవుతున్న సామాజిక మాధ్యమాలతో అప్రమత్తంగా ఉండాలి. యాప్ల వేదికగా జరుగుతున్న వేధింపులపై గత ఏడాది నూట యాభై ఒక్క కేసులు నమోదైతే ఈ ఏడాది తొమ్మిది నెలల కాలంలో రెట్టింపు ఫిర్యాదులు అందాయి. ఐపీఎస్ల పేరుతో ఫేక్ అకౌంట్లు, డబ్బులు కావాలని ఫ్రెండ్ ఫోన్ వస్తే ఎవరైనా స్పందిస్తారు, అడిగినంత మొత్తం పంపిస్తారు. సైబర్ క్రైమ్లా తీరిది. ఐపీఎస్ అధికారిని ఫోటోలతో పద్దెనిమిది facebook ఫేక్ అకౌంట్లు సృష్టించి పెద్ద ఎత్తున సొమ్ము కొట్టేసినట్లు కేసు నమోదైంది. విశ్రాంత ఐఏఎస్ అధికారి డీపీతో పది లక్షలు కొట్టేసిన నిందితుడిని సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్టు చేశారు. వలపు వల విసిరి సోషల్ మీడియా వేదికల్లో స్నేహితుల జాబితాలోని మహిళల ఫోటోలను సేకరించి డీపీగా ఉంచి అర్ధరాత్రి దాటాక వీడియో కాల్ చేస్తున్నారు. స్పందించిన వారితో నగ్నంగా సంభాషిస్తూ వీడియోలను రికార్డు చేసి ఆ దృశ్యాలు ఇంటర్నెట్లో ఉంచుతామంటూ బెదిరిస్తున్నారు. instagram లో పరిచయమైన ఓ యువతిని రప్పించిన ప్రబుద్ధుడు సికింద్రాబాద్ హోటల్లో బంధించి దారుణానికి పాల్పడ్డాడు. చాంద్రాయణగుట్టకు చెందిన వ్యాయామ శిక్షకురాలి పేరిట ఇన్స్టాలో ఫేక్ అకౌంట్లు సృష్టించి అసభ్యకర పోస్టులు పెట్టాడు. బంజారాహిల్స్లో ఉంటున్న ఉద్యోగిని పేరిట నకిలీ ప్రొఫైల్స్ రూపొందించిన కేటుగాడు అశ్లీల అంశాలను జోడించి పోస్టులు చేస్తున్నాడు. నాంపల్లికి చెందిన ఓ యువతికి వివాహం నిశ్చయమైంది. తీరా అతనికి ఇదివరకే పెళ్లైందని శుభకార్యం రద్దు చేశారు. దీంతో సదరు యువతి ఫోటోలను మార్ఫింగ్ చేసి సోషల్ మీడియా వేదికల్లో ఉంచి వేధించసాగాడు. సో తస్మాత్ జాగ్రత్త.